వారిని ఎంపవర్ చేయాలి, సాధికారత విషయంలో వారికి ముందుకు నడపాలనే ఒక ప్రత్యేకమైన మా ఉద్దేశం.
సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే సంజయ్‌పై వరుసగా విమర్శలు చేస్తున్న జీవన్ రెడ్డి మళ్లీ హాట్ కామెంట్స్తో రాజకీయ వేడి పెంచారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సంజయ్ ఏ అభివృద్ధి తీసుకువచ్చాడో ఒక్క ఉదాహరణ కూడా చూపలేడని ఆయన తీవ్రంగా ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులకు చేతకాని పని సంజయ్‌కు ఎలా సాధ్యమవుతుందో చెప్పాలని సవాల్ విసిరారు. పార్టీకి నిబద్ధతతో పనిచేసే కార్యకర్తలకు గుర్తింపు తక్కువగా, ఫిరాయించిన నేతలకు ముఖ్యమైన స్థానాలు ఇచ్చే విధానం సరైంది కాదని పేర్కొన్నారు. మంత్రి పాడం లక్ష్మణ్‌కు కోపం వచ్చినా మంచిదేనని, తమ పోరాటం పక్క వాళ్లతో కాదు సీఎం స్థాయి నాయకులతోనే జరుగుతుందని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. పార్టీ అంతర్గత వ్యవస్థ బలపడేందుకు తాము స్పష్టమైన అభిప్రాయాలు చెబుతున్నామని, అభివృద్ధి పారదర్శకతే తమ అజెండా అని చెప్పారు. స్థానిక ప్రజలు తమ ప్రాంత అభివృద్ధి కోసం తగిన ప్రశ్నలు వేస్తున్నారని, అందుకు సంజయ్ సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు.
తన బిడ్డలను కాపాడుకుంటుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకత్వాన్ని కాపాడుకోవటం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పండి. వాళ్ళు ఏదైతున్నదో ఈ జగిత్యాల నియోజకవర్గం చెప్పంటు నేను మళ్ళీ రాష్ట్రంలో ఏదైతుందో ప్రథమ స్థానంలో నిలబెట్టే విధంగా నేను ఎప్పుడు చెప్తుంటేనే, మా లక్ష్మణ కోపం వచ్చిన మంచిది, మా పోటీ పక్కలతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పంటున్నా. ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో పోటీ అని చెప్పంటున్నా. తెలంగాణ శాస్త్రం ఉందన్న మూడు శాస్త్రం ఇట్టే కొత్తగూడెం సన్నాయి నొక్కుతూ ఏదైతున్నదో మేము అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఏంద్ర నాయన మాకంటే నీకు తెలిసే అభివృద్ధి ఏంటే? నువ్వు 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఏమి ఎలగబెట్టి ఒకసారి చెప్పుకొని మాట్లాడని చెప్పంటున్నాను. నువ్వు 10 ఏళ్ళు చేసి ఎలగబెట్టి అభివృద్ధి ఏందో నువ్వు చెప్పుకొని చేతగాక ఏమి ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాకు అభివృద్ధి చేత కాదు, నీకు చేతనైతాదే. ఏ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇయ్యని గుర్తింపు ఏదైతుందో పార్టీ ఫిర్యాదు ఇస్తారే.
మున్నూరు కాపు సంఘం ప్రమాణ